అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara పింఛన్ల పైన ఇంకా ఎవరు తీసుకోలేదో జనవరి అండ్ అదేవిధంగా డిసెంబర్ది కూడా తీసుకుని వాళ్ళు ఉన్నారు కాబట్టి సో ఒకసారి లైక్ అయితే చేయండి, ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది అనమాట తీసుకొని వారు. ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాము. ఆసరా పింఛన్ల పైన కొత్త ప్రకటన అయితే చేయడం జరిగింది. సో ఈ అన్ని డిస్టిక్ల నుండి అంటే అన్ని జిల్లాల నుండి ఇక ఈ వృద్ధాప్యులు కావచ్చు, అదేవిధంగా పింఛన్ తీసుకునే దారులు ఇక నిరసన అయితే స్టార్ట్ చేసినారనమాట. పెన్షన్ రెండు నెలలైనా ఇవ్వడం లేదనేది దానిపైన ఒకసారి వార్త చూసుకున్నాం. అండ్ ఎప్పుడు ఇస్తారు పెన్షన్ అనేది కూడా చూద్దాము. Let's get started. ఇక్కడ మెయిన్ హెడ్లైన్ చూసుకోవచ్చు, మూడు నెలలుగా పింఛన్ లేదు. ఇక్కడ మనకేందంటే తీరు మారకుంటే సచివాలయాన్ని ముట్టడిస్తాం, జిల్లా దివ్యాంగుల సంఘం నాయకుడు కె కెమ్మాసరం అశోక్, దివ్యాంగులు, బీడీ కార్మికులు, వృద్ధుల నిరసన. అయితే మొత్తానికి ఈ డబ్బులు ఇంకా రాలేదు అనేసి వీళ్ళు నిరసన అయితే చేపడుతున్నారు. అయితే మొత్తానికి మనకు ఈ దివ్యాంగుల పెన్షన్ కావచ్చు, వృద్ధాప్య పెన్షన్లు మనకు ఫిబ్రవరి పదిహేను లోపు ఇస్తామనేసి ఒక వార్త అయితే రావడం జరిగిందనమాట. సో ఈ పింఛన్కి సంబంధించి ఎప్పటికప్పుడు తాజా వార్తలతో ముందుకు వస్తుంటాను. జనవరి ఫిబ్రవరి నెలకు సంబంధించిన డబ్బులు ఇప్పటివరకు ఎందుకు ఇవ్వలేదని ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. అయితే మొత్తానికి ఈ వృద్ధులకు, దివ్యాంగులకు, బీడీ కార్మికులకు పింఛన్ పైన ఆధారపడి బతుకుతున్నారని, డబ్బులు వస్తేనే ఇల్లు గడిచే పరిస్థితి ఉందన్నారు. పింఛన్లు పెంచి మార్పు తెస్తామని చెప్పి ఇప్పటివరకు ఇచ్చే పింఛన్ కూడా సరిగ్గా ఇస్తలేరని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే విధానాన్ని అవలంబిస్తే ఇక్కడ మనకు ఒక సిద్దిపేట జిల్లాలో పింఛన్దారులను ఏకమై రాష్ట్ర సచివాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. అదేవిధంగా మన నారాయణపేట జిల్లాలో ఇదే విధంగా జరిగింది. ఇక అన్ని జిల్లాల నుంచి ఇట్లా నిరసన అయితే స్టార్ట్ అయితే అవడం జరుగుతుందన్నమాట. ఇదే విధంగా ఉంటే మాత్రం డెఫినెట్గా మనకి పెద్ద ఎత్తున వీళ్ళు ఉద్యమం స్టార్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే మొత్తానికి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కేంద్ర అంటే ప్రభుత్వం కూడా ఫిబ్రవరి పదిహేనులోగా ఈ పెన్షన్లు అనేటివి ముందే అంటే పాత పెన్షన్లు ఈసారి ఇస్తానని చెప్తున్నారు. అండ్ మార్చి నుండి కొత్త పెన్షన్లు వస్తాయని చెప్పారు. గతంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్పుకున్నాము. అండ్ ఎప్పటికప్పుడు దీనిపైన తాజా వార్తలతో ముందుకు వస్తుంటాను. సో ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అండ్ ఆసరా పెన్షన్ ఫిబ్రవరి పదిహేను అంటే మనకి ఇంకొక రెండు మూడు రోజుల్లో వస్తుంది. ఏ విధంగా అయితే బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేయడము, లేదంటే చేతి ద్వారా ఇచ్చే వాళ్ళకి చేతి ద్వారా, సో గ్రామాలకు వచ్చేసి డైరెక్ట్ డబ్బులు ఇస్తారనేసి తెలుస్తుంది. సో ఎప్పటికప్పుడు తాజా వార్తలతో ముందుకు వస్తుంటాను. ఈ వీడియోకి లైక్ అయితే చేయండి. ఇంతవరకు పెన్షన్ తీసుకుని వారు, తీసుకున్న వారు మాత్రము ఏ నెల తీసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీరు ఈ అప్డేట్స్ అన్ని పొందుతారు. Thanks for watching. జై హింద్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి. Thanks for watching. జై హింద్.